టీవీ యాంకర్లు పేరుకే టీవీలో కనిపిస్తూ తమ సత్తా చాటుకుంటున్నారు. కానీ వారి ముఖ్యమైన ప్లాన్ అండ్ టార్గెట్ మాత్రం వెండితెర అనే చెప్పొచ్చు. టీవీని కేవలం వారు ఒక మీడియం లాగా వాడుకుంటున్నారు అనేది తెలిసిందే. బుల్లితెరపై ఫేమ్ సంపాదించుకొని దాన్ని ఉపయోగించుకొని వెండితెరపై వెలిగిపోవాలనే ఐడియా అంతో ఇంతో బాగానే వర్కౌట్ అవుతోంది. జబర్దస్త్ బ్యూటీగా పేరొందిన అనసూయ, రష్మి, ఆ తర్వాత ఈ మధ్య శ్రీముఖి ఇలాగే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. త్వరలో విడుదల కానున్న రాజా మీరు కేక మూవీ ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తున్న లాస్య, నేను గ్లామర్ రోల్స్ చేయను, ఒకవేళ పర్ఫార్మెన్స్ కు అవకాశం ఉన్న పాత్రలైతే ఖచ్చితంగా చేస్తాను, గ్లామర్ రోల్స్ నేను చేయబోనంటూ దర్శకులకు నేను స్ట్రిక్ట్ గా ఇప్పటికే చెప్పేశాను అంటోంది లాస్య. యాంకరింగ్ కి సినిమాలకు చాలా తేడా ఉంటుందని, యాంకరింగ్ కు ఎనర్జీ లెవెల్స్ తో పాటు అప్పటికప్పుడు స్పందించగలగాలని, అదే యాక్టింగ్ మాత్రం చాలా తేడా ఉంటుందని అంటోంది లాస్య.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.